Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలనుకైతే ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలనుకైతే ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చేవారు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు నచ్చిన వెహికల్ అయితే ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మీకు మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకు అయితే అప్డేట్ ఇస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి లగ్జరీ వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Skoda superb top end model అండి. Petrol version, top end model, fully loaded vehicle. 2017, 2012 8వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 90,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుందండి. వెహికల్ చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఉదర్ సైడ్, సారీ, ఇధర్ సైడ్ నికాల్దా ఎక్కువ. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. నేను డ్రైవింగ్ చేసి కూడా చూసాను. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజిన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. బానెట్ సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. ఏది కూడా రీప్లేస్మెంట్ లేదు కాలేదండి. ఒరిజినల్ రీడింగ్, ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. ఈ వెహికల్ ఒక ఫీచర్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. మనం బండి అన్లాక్ చేసేటప్పుడు ఇక్కడ పైనుంచి చెయ్యి ఇటు కిందకి అన్నామనుకోండి, మిరర్స్ అనేది ఆటోమేటిక్గా డౌన్ అయితే అవుతాయి.
చూసుకోవచ్చండి. మిర్రర్స్ అనేది ఆటోమేటిక్గా డౌన్ అవుతాయి. ప్లస్ మళ్ళీ ఇది లాక్ బటన్, ఇది లాక్ బటన్ ప్రెస్ చేసి మనం ఇట్లా పైకి అన్నామంటే ఆటోమేటిక్గా ఇవి అయితే ఓపెన్ మళ్ళీ క్లోజ్ అయిపోతాయండి. చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 50-60% టైర్ పొజిషన్ ఉంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. అది చాలా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్స్ కూడా చూపిస్తానండి, లోపల ఏ విధంగా ఉంది అనేది కూడా. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Driver side, co driver side electrical adjustment seats అయితే ఉంటాయి. ప్లస్ సీట్లలో కూడా ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అనేది ఇక్కడైతే ఉంటుందండి. మనం కీ పెడతాము, అక్కడ ఉంటుంది పుష్ స్టార్ట్ బటన్ అనేది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అయితే ఉంది, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 90,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూస్తే 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Driver side, co driver side, plus back side pillars plus సీట్లలో మొత్తం 8 ఎయిర్ బ్యాగ్, 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. హై ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుందండి, చూసుకోవచ్చు. హై ఎండ్ మోడల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉంటుంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్స్ అయితే ఉంటాయి. లగ్జరీ ఫీల్ ఉంటుందండి వెహికల్లో, చాలా లగ్జరీ అయితే ఉంటుంది వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంట్లో కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంట్లో కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ స్పేస్ కూడా చూసుకోవచ్చండి. చాలా కంఫర్టబుల్ స్పేస్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. రేర్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా 60 to 70% back side tyres కూడా ఉన్నాయి వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి. ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. డిక్కీ మీద మాత్రం చిన్న డెంట్ అవుతుందండి, చూసుకోవచ్చు. చూసుకోవచ్చండి. డిక్కీ స్పేస్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ స్పేస్ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుంది వెహికల్కి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. మన డిక్కీ పూర్తిగా కూడా ఓపెన్ అవుతుందండి. ఇది డిక్కీ అనేది బాగా పెద్దగా కూడా ఓపెన్ అవుతుందండి. మనం ఏదైనా స్పేస్ పెట్టుకోవాలనుకున్నప్పుడు కూడా చూసుకోవచ్చు. డిక్కీ కూడా బాగా పెద్దగా అయితే ఓపెన్ అయింది.
బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అవుతుంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు. అంతకుముందు స్టెప్నీ టైర్ కూడా యూజ్ చేయలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి విధంగా ఏం లేవండి. టోటల్ కంపెనీ స్టిక్కర్స్ అవన్నీ అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. మనకు డిక్కీలో కూడా ఛార్జింగ్ సాకెట్స్ అనేది వస్తాయండి. ఇక్కడ చూసుకోవచ్చు, డిక్కీలో కూడా ఛార్జింగ్ సాకెట్స్ అవన్నీ అయితే వస్తాయి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి, లగ్జరీ వెహికల్. మన ఆడి, BMW ఆ వెహికల్కి ఏమాత్రం తీసిపోదు వెహికల్. అంత లగ్జరీ వెహికల్, అంత లగ్జరీగా అయితే ఉంటుంది వెహికల్. లోపల కూర్చుంటే లగ్జరీ ఫీల్ అనేది అదే విధంగా ఉంటుంది వెహికల్కి. వెహికల్ ఒక టోటల్ రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. చాలా లగ్జరీగా అయితే ఉంటుంది వెహికల్ అండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Skoda Superb top end model, petrol version, top end model, fully loaded vehicle, 2012 8వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 90,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకుంటే కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నది. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ ఉంటాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఆటోమేటిక్ ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉంటాయి. వెహికల్ క్లచ్ అయితే ఉండదండి. ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉంటాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా లగ్జరీగా అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి వెహికల్. వెహికల్ అయితే original vehicle, non accidental vehicle అండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్స్ కూడా మీకు వీడియోలో చూపించినాను. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 3,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 3,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.